ఆగు, ఆయన ఆగు, ఆయన ఆగు.
అయితే ఇష్టపడుతున్నా.
ఆ, ఏం కాదు. ఇప్పుడు పింఛన్ పైసలు టైంకి ఇస్తలేరు కదా, ఆ పింఛన్ పైసలు ఎప్పుడు ఇస్తారో ఒకసారి సార్ తోటి మాట్లాడు. సారు లైవ్ లో ఉన్నాడు, మరి ఎప్పుడు ఇస్తారు ఏం కాదు అని ఇప్పుడు సార్ పోతాడు, సార్ పోతాడు.
కొంచెం అంత వచ్చినాక మాట్లాడేందుకు రావు.
మరి ఒక మాట మాట్లాడు సార్ తోటి, ఇట్లా పట్టుకొని దూరంగా పెట్టుకొని మాట్లాడు.
ఎట్లా ఎట్లా
దూరంగా పట్టుకో, ఆ, దూరంగా పట్టుకొని మాట్లాడు.
ఇట్నే ఉన్నా
ఆ, ఏం మీ బాధ ఏంది, ఎప్పుడు ఇస్తారు, ఏ ఏ టైంకి ఇస్తారు?
ఎట్లా చచ్చిపోతున్నాం చచ్చిపోతున్నాం
ఆగాలి, మాట్లాడు.
అంటలేడు కానీ తప్పు చెప్తున్నాడు.
మీరు వినొత్తనే ఉంటుంది ఆయన, అంతా పోతూనే ఉంటది. మీ సార్ ఇంటనే ఉన్నాడు, ఆ లైవ్ లో ఉన్నాడు, కానీ ఆయనతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడు.
ఊర్లో పంట ఏమైతే పది రోజులు
మరి ఎందుకు ఇస్తలేరు, ఎందుకు
మా ఏరియాకి ఎందుకు పడలేదు? నీకు దండం పెడతా. మరి ఊర్లో పంట వచ్చి అక్కడక్కడ మొత్తం ఇస్తుండ్రు. మరి ఇప్పుడు టైం పడ్డది ఇక్కడ ఎందుకో కాలు మొక్తా చెప్తుండ్రు. దండం పెడతా. పత్తులం పరదేశం అవుతున్నాం, దిక్కులేని వాళ్ళం, కూడు లేదు. ఈ పది రోజులు అయింది సారు కాలు మొక్తా.
అసలు ఈ పింఛన్ మీదనే బతారు కదా మీరు.
మేము పింఛను మీదనే బతున్నాం, మాకు ఎక్కడ ఆధారం లేదు. కాలు మొక్తా.
ఆ.
ఇక మీదే ఆధారం, మీరు సాయం చేసినట్టే ఎండిపోయిన వర్షానికి నీళ్ళు పోసినంత విలువ మీ కాలు మొక్తా.
జర ఇయ్యండి సార్, జర టైంకి ఇయ్యరు జర, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు చెప్పు. ఆ?
మేము పస్తులు నీళ్ళకి నీళ్ళు కక్కుతున్నాము.
నీళ్ళు నీళ్ళు కక్కుతురట, వాళ్ళు తింటానికి కూడా ఏం లేదా ఇప్పుడు, కూరగాయలు కూడా దాంతో వాళ్ళకు
అన్నం లేదు, ఒక నీళ్లు ఉన్నాయి కానీ అన్నం ఆధారం లేదు. కాలు మొక్తా.
పింఛన్ మీద ఆధారపడి బతున్నా వీళ్ళు. ఆ? ఎప్పుడు సార్ ఇక ఇచ్చేది?
ఇక మీరే చేయండి సారు, మీ కాలు మొక్తా. ఆలోచన చేస్తానికి రెక్కలు లేవు, తింటానికి కడుపు కానీ చేస్తానికి రెక్కలు లేవు, నట్ట కాళ్ళు లేవు. కాలు మొక్తా. ఎటు పోతాను కొల్ల అయితే మిగుతాం జరుగుతున్నాం.
జల్ది అయితే ఇచ్చే ప్లాన్ చేయరు పింఛన్ పైసలు. అలాగే పింఛన్ పైసలు కూడా నాలుగు వేలు కూడా జర వస్తే మీకు ఆ నాలుగు వేలు ఇస్తే మీ అభిప్రాయం కూడా చెప్పు.
సరే
నాలుగు వేలు ఇస్తే మీకు ఎలాంటి ఆపలు తీరుతాయో చెప్పు.
చెప్పులు కాలు మొక్తా, దండం పెడతా సారు.
ఈ రెండు వేలతోటే నీకు మంచిగా వెళ్తుందంటే ఇక నాలుగు వేలు ఇస్తే అయితే మీ బాధలు అయినా తీరినట్టు ఇక మిత్తికి ఇస్తారు ఇక పైసలు కదా, మిత్తికి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇక పైసలు ఎనీ టైం ఉంటాయి ఇక. అద్దరా బామ్మ
ఏమో నీ కాలు మొక్తా. ఏమో ఎన్నడూ ఏం మిత్తుకు కానీ మిత్తుకు కానీ పొట్టకు బతాం, కడుపు నిండా మేము లాక్కేసుకుంటాం. నీ కాలు మొక్తా.
మిత్తికి ఇయ్యరా
ఇక మిత్తుకు లేదు, సత్తుకు లేదు సారు. మేము చేసే రెక్కలు లేవు, నట్ట కాళ్ళు లేవు. ఇంత ఉప్పు మిరపకాయో ఏదో నీ కాలు మొక్తా. మాకు చాలా కష్టం ఉంది, నీళ్ళకి నీళ్ళు కక్కుతున్నాం కక్కుతున్నాం.
సారు? ఇగో వాళ్ళు మిత్తికి ఇచ్చేది కాదట, వాళ్ళ పరిస్థితులు తీర్చుకోవడానికే తీర్చుకోవడానికే వాళ్ళ.
మంచిగా లేవు, మంచిగా లేవు సారు. కాలు మొక్తా. దిక్కులేని పస్తులము. కొడుకులు ఉంటే మాత్రం నాకైతే లేరు కొడుకులు, కానీ కొడుకులు ఉన్న వాళ్ళకేం గంజి పోతుండ్రా, పోస్తలేదురా, పోస్తలేరు. కాలు మొక్తా.
ఎంత చేసినా నీ సాధ్యమే సారు, నీ కాలు మొక్తా.
ఇప్పుడు వీళ్ళ బాధలు చెప్పాలంటే చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ పింఛన్ మీదనే ఆధారపడి వాళ్ళ జీవితం అనేది ఇక వీళ్ళ మీదనే ఆధారపడి ఉన్నది.
అదే అదే సారు,
కా- కొడుకు లాంటిది ఇప్పుడు పింఛన్ అనేది ఒక రెక్కల కష్టం అనేది వాళ్ళకు ఇప్పుడు చేస్తాను కూడా రెక్కలు పని చేస్తలేవు.
పోతలేము, కాలు మొక్తా.
ఇప్పుడు ఆ రెండు వేలు వస్తేనే వాళ్ళకు ఆర్థికంగా పొట్ట తిప్పలు పొట్ట తిప్పలు.
ఆ జీవి ఆ జీవి ఆ జీవి శాస్త్రం దాస్తుంది, కాలు మొక్తా, దండం పెడతా సారు.
ఉమ్, దా భద్రమ్మ, ఇట్లా మాట్లాడతా, ఆడ నిలబడి చెప్పుతా.
మీకు దండం పెడతా.
చెప్పు, అటు మాట్లాడు.
దండం.
అయ్యా అయ్యా, మేము పత్రం అవుతున్నాం అయ్యా.
పరదేశంలో అవుతున్నాం సారు.
సారు మొక్తా, మాకు జర చెప్పాలి సారు.
కాలు మొక్తా సారు.
దండం చేస్తా, మేము దాచిపెట్టి ఆడిపెట్టి ఆధారపడి ఉన్నాం సారు. అయ్యా, మాకు జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా అయ్యా అందులో ఐదు పెట్టి పదిహేను పెట్టి తింటున్నాం నాయన.
మాకు నువ్వే ఆదేరు సారు, నువ్వే ఆదేరు.
అయ్యా, మాకెన్నడు చెప్పురు, మీ కాలు మొక్తా, మాకు అవతారం ఎత్తుకున్నాము, అవతారం ఎత్తుకున్నాము, నీ దండం చేస్తా.
దండం పెడతాం సారు.
ఆమె చెప్పు పెద్దమ్మ, చెప్పు.
జర దిక్కులేదు, పత్రము పరదేశం సారు. ఏమన్నా
పట్టుకొని ఉరుకుదురా ఉరుకుదురా
పింఛని పింఛని
అలా చేస్తాను, మీరే కదా సారు.
అయ్యా.
ఆమె చెప్పు,
ఏం నీకు
ముసలాళ్ళకు సాయం చేయాలి,
ఆమె చెప్పు,
బలం ఉంది పట్టుకుంటావు, నాకు సోలుతుంది పానం సోలు.
చెప్పు
ముసలాళ్ళకు సాయం చేయి సారు.
అయ్యా
దిక్కులేని పత్రము
చెప్పు చెప్పు చెప్పు
మేము దిక్కులేని పత్తులం తండ్రి.
చెప్పు పెద్దమ్మకు ఏ దాని గురించి.
పరదేశంలో కాలు మొక్తా సారు.
పింఛన్ గురించి అటు మాట్లాడు,
చెప్తా చెప్తాను.
మాట్లాడాడు మాట్లాడంటు
రమ్మన్నాడు. మీ ఇద్దరు రమ్మను, మీ ఇద్దరు రమ్మన్నాడు.
ఆయన మాట్లాడంటుంది.
మాట్లాడు మాట్లాడు
కొడక ఊపరా పెడితే కాలు మొక్తా
నేను అన్నా
జర మంచిగా రన్ రాదు భద్రమ్మ,
అది మళ్ళాను
సారు.
అయ్యా అయ్యా
మంచిగా అను, మంచిగా.
మళ్ళాను
డాక్టర్లు కూడా నీ దగ్గర పావున లేదు, నీకు పింఛన్లు
మా
మరి రావంటే పట్టుకొస్తుంది.
రాలేదు అని ఎత్తలేరు సారు. అడ్డం పడిపోతున్నాము, కాలు మొక్తా పత్రం
నాకు పైసలు లేవు అయ్యా, ఎట్లా పెడతారు అను
నువ్వు
పత్రం
నువ్వు అనవా
అన్న
పరదేశం కాలు మొక్తా సారు.
అయ్యా మేము దిక్కులేని పత్తులం.
భద్రమ్మ, మీరు మందు తాగుతావా?
చెయ్యాలి ఎక్కడ
తాగుతా తాగుతా
మందు తాగుతావా?
తాగుతా పోతావా? మందు తాగుతా, కోటరా బీరు.
ఆ, మందు తాగుతావు. అలా మరి పింఛని మరి మందు తాగుతూ తీయడుగా. అంత కాదు, మందు గురించి గిల్లా ఉత్తగా అడుగుతున్నా, నువ్వు సారీ చెప్తున్నావు.
మరి గట్రా తప్పరా
ఓ
ఎందుకు పెడతారా?
కాదు భద్రమ్మ, ఇది మందు అవుతుంది కా లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు పోతుంది కానీ
ఎవరు మాకు మందులు లేవు సారు.
మందులు అయితే ఏ మందు అనుకుంటావు? ఆహా, నువ్వు నేను అడిగిందేమో మందు, ఆ మందులు ఆ మందులు.
అరే ఏమ ఏ మందులు? గోళీలు.
Thanks for watching.